తేదీ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించడం, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. నక్షత్రాలు స్వాతి మరియు విశాఖ నక్షత్రం, శుక్రవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అదేవిధంగా మన ఛానల్ వచ్చేసి మెంబర్షిప్ తీసుకున్న జయదేవ్ అండ్ రాజు, దేవేంద్ర దేవేంద్ర అనేది మనకి రెండు ఛానల్లో కూడా విజ vision of kukkuta sastramలో మరియు vision of kukkuta sastram colour update ఛానల్లో రెండు ఛానల్లో కూడా తీసుకున్నారు. మీరు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు మీరు నాకు కమెంట్స్లో నాకు మెసేజ్ పెడితే నేను నా ఫోన్ నెంబర్ మీకు పెడతాను. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ కానీ లేకపోతే ఏదైనా టైంలో ఏదైనా మీకు కావాల్సిన డేటాను కూడా నేను ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు నాకు వీడియోస్లో కమెంట్స్లో పెట్టండి. కమెంట్స్లో పెడితే నేను మీకు ఫోన్ నెంబర్ కూడా సెండ్ చేయడం అనేది జరుగుతుంది. స్వాతి నక్షత్రం ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుండి ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. విశాఖ నక్షత్రం ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, డేగ మీద, పింగ్లా మీద, కాకి మీద, పసుపు రంగు కోడి డేగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అంటే ఈ నక్షత్రంలో వచ్చేసి విశాఖ నక్షత్రంలో వచ్చి కోడికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కోడి పింగళాలు లో కోళ్ళు వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈరోజు ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ అంటే విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి అంటే విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడిడేగ పందెంలో కోడి సీతువ అంటే పశ్చిమ కలిగిన సీతువాలు కూడా కోడి డేగలుగా పోట్లాడతాయి. అదేవిధంగా కోడి రసంగులు కూడా కోడి డేగలుగా పోట్లాడతాయి. అదేవిధంగా ఫస్ట్ ఫోటోలో పెట్టిన కోడి డేగ కూడా కోడి డేగ పోట్లాడుతుంది. కోడి డేగ ఉండవలసిన లక్షణాలు అనేది ఎదర డేగ గౌడు ఉండి మెడలో మరియు రెక్కల్లో తోకలో కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉండి మెడపైన రెక్కలపైన నడుంపైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఇవి కూడా ఉపయోగపడతాయి. అదేవిధంగా కోడి అబ్రాసులు అంటే కోడి డేగలుగా పోట్లాడే అబ్రాసులు కూడా ఈ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి కక్కెర అంటే ఈ కోడి డేగ పందెంలో వినియోగించుకునే కక్కెర ఎలా ఉండాలి అంటే ఎదర బోర మీద డేగ గౌడు లేకపోతే డేగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే దాన్ని విని ఈ కోడి డేగ పందెంలో వినియోగించారు. ఏమాత్రం వచ్చేసి దానికి వచ్చేసి నెమిలి ఈకలు తగిలినట్టు ఉంటే అది డేగ పింగళ పందెంలో మాత్రమే వినియోగించుకోవాలి, ఈ కోడి డేగ పందెంలో వినియోగించుకోకూడదు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో కాకినెమిలను కాకినెమిలిలో అబ్రాసులు అబ్రాసులు కొన్ని కాకినెమిలుగా పోట్లాడితే అవి కూడా మరియు నల్లకట్టు రసంగులను ఈ కాకినెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. ఇప్పుడు చెప్పే కోడిపుంజుల రంగులు కూడా ఫోటోలు కూడా సో ఆదివారం నుంచి అప్డేట్ చేసి కొత్తగా మీకు చెప్పడానికి ట్రై చేయడం అనేది కూడా జరుగుతుంది. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు పింగళ. ఈ కోడి పింగళ వచ్చేసి మొదటి జాము అంటే సోమవారం బుధవారం రోజు ఎక్కువగా సీతువాల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ శుక్రవారాలు గురువారాలు మిగతా రోజుల్లో ఎప్పుడైతే నాలుగో జాము మూడో జాములు ఇలా ఆడతాయో ఈ సీతువాలు విజయాలు సాధిస్తున్న విధంగా కోడి పచ్చకాకులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకినెమల మీద తొంభై శాతం. కటిక కాకినెమలని ఎందుకు చెప్పడం అనేది జరుగుతుందంటే కాకినెమలో కోడి చూపు ఉంటే దాన్ని కూడా కోడి పింగళాల పందెంలో వినియోగించుకోవచ్చు. కాబట్టి కటిక కాకినెమలు అంటే ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకినెమల మీద మాత్రమే మీరు వినియోగించుకోవాలి. కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ డేగ మాత్రం అపజయం పాలవుతుంది. కాబట్టి డేగలను ఈ కోడి డేగ పందెంలో, ఈ కోడి పింగళ పందెంలో డేగలను వినియోగించుకోకూడదు. ముసుగు రంగు కోడి పింగళాలు తెల్ల కక్కిరాయలు, తెల్లగోళ్ళు ఈ ఫోటోలు చూపించిన ఆధారంగా నెమిళ్లను వినియోగించుకోవాలనుకుంటే మెడలో మరియు నడుము మీద రెక్కలపైన తోకలో మాత్రం పత్తికాయను మనం ఓపెన్ చేస్తే ఏ విధంగా అనేది ఉంటుందో ఆ విధంగా కోడి చూపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే అలాంటి కోళ్లను మనం వినియోగించుకోవచ్చు. నాలుగో మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు అంతగా విజయాలు సాధించట్లేదు. కాకిడాగలో కోడి చూపులు మాత్రం విజయాలు సాధిస్తున్నాయి. కాబట్టి కాకిడాగలను సాధ్యమైనంత వరకు వినియోగించుకోకూడదు, ఎక్కువగా ముసుగులు వాడుకునే వాళ్ళకి. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ పందెంలో ఎక్కువగా కాకిడాగలో కోడి చూపులు మాత్రమే వినియోగించుకోవాలి. ఎంతే ఎందుకంటే కాకిడాగలో కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉండకూడదు, తక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర నల్లబోర మాత్రం కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడపైన, రెక్కలపైన, నడుము పైన డేగ పశ్చిమ అనేది ఉంటే అవి వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇది ఎందుకు కాకిడాగ పందెంలో కాకి కోడి చూపున్న కాకిడాగలు మరియు గోరింక రెక్కలు అనే ఉంటారు కాకిడాగలు, గోరింక రెక్కలు గల కాకిడాగలను కూడా మీరు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటి గురించి నేను పూర్తిగా వీడియోలో vision of kukkuta sastram అనే ఛానల్లో నా ఛానల్లో చేయడం అనేది జరిగింది. వాటి గురించి మీరు చూస్తూ ఉండండి. కాకిడాగ అంటే ఏంటి, కోడి డాగ అంటే ఏంటి, కోడిపుంజు యొక్క ప్రతి ఒక్క రంగు గురించి నేను వివరించడం అనేది జరిగింది. వాటన్నిటిని మీరు చూసి దాని గురించి ఒక క్లారిఫికేషన్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. కాకి నెమిలి పింగళ మీద తెల్ల నెమిలి పింగళ విజయం సాధించు. కాకి నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ ఈ పింగళాలు వచ్చేసి కోడి పింగళ పందెంలో వినియోగించుకునే నెమిళ్ళు మరియు అదేవిధంగా కాకి పింగళ. పింగళ దానికి ఎక్కడైతే పందెం ఉంటుందో ఆ టైంలో ఈ పింగళాలను వినియోగించుకోవచ్చు. ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి నెమిలి పింగళ పందెంలో కూడా వీటిని వినియోగించుకోవచ్చు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్లనెమిలి పింగళాలను వినియోగించుకోకూడదు. కేవలం కాకినెమిలి పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. తెల్లనెమిలి పింగళాలు వేటి మీద వినియోగించుకోవచ్చు అంటే అపజయం పాలయ్యే మూడు రంగుల మీద మాత్రమే వినియోగించుకోవాలి. కాకినెమిలి పింగళ తెల్లనెమిలి పింగళ మీద కూడా విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది పింగళ. అదేవిధంగా.